అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఏడాదిగా ఎదురు చూసాం, మా సహనానికి కూడా ఓ హద్దు ఉంటుంది. ప్రభుత్వం స్పందించేందుకు మరో 2 నెలలు మాత్రమే గడువిస్తున్నాం. ఈలోగా మా సమస్యలు పరిష్కరించకపోతే రాష్ట్ర వ్యాప్త ఉద్యమం తప్పదు. ఇది ప్రభుత్వ అంటే ఏపీ ప్రభుత్వానికి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షనర్ల సంఘాలు ముక్తకంఠంతో ఇస్తున్న గట్టి హెచ్చరిక అండి. కొత్త ప్రభుత్వం ఏర్పడినా తమ బాగోగులను పట్టించుకోవటం లేదన్న అసంతృప్తి ఉద్యోగ వర్గాల్లో తీవ్రమవుతుంది. ఇంతకీ వారి ప్రధాన డిమాండ్లు ఏమిటి, ఎందుకు వారు ఉద్యమ బాట పట్టడానికి సిద్ధమవుతున్నారో పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ప్రభుత్వంపై ఉద్యోగ సంఘాలు ప్రధానంగా 3 కీలక డిమాండ్లను ముందుంచనున్నారండి. మొదటిది 12వ PRC commission ఏర్పాటు. ఉద్యోగుల వేతన సవరణకు కీలకమైన 12వ PRC గడువు ముగిసిన 2 ఏళ్లు దాటినా కూడా ఇంతవరకు కమిషన్ను నియమించకపోవడంపై తీవ్ర ఆగ్రహం అయితే వ్యక్తమవుతుంది. పెరుగుతున్న ధరలకి అనుగుణంగా జీతాలు సవరించాలంటే తక్షణం కమిటీని వేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఉద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని కోరుతూ ఉన్నారు. 6 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఈ హామీలను కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నెరవేరుస్తుందని ఆశించినా ఆ దిశగా ఎలాంటి ముందడుగు పడలేదని వారు ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక మూడవది పెండింగ్ బిల్లుల చెల్లింపులండి. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, ఇతర ఆర్థిక ప్రయోజనాలకు తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. 1వ తారీఖున జీతం ఇస్తున్నందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతూనే తమ హక్కుగా రావాల్సిన బకాయిల విషయంలో నిర్లక్ష్యం తగదనైతే స్పష్టం చేశారు. ఇక కొత్త ప్రభుత్వం వచ్చాక మా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని ఆశించాం, కానీ ప్రభుత్వం వైపు నుంచి కనీస స్పందన కూడా కరువైంది. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక పెన్షన్ల సమస్యల గురించి మాట్లాడేందుకు కూడా ఎవరూ ముందుకు రావటం లేదు. ఈ నిశ్శబ్దం మాలో తీవ్ర నిరాశను, ఆందోళనను నింపుతుంది అని ఉద్యోగ సంఘ నేతలు కూడా వాపోతున్నారు. ఇక రంగాల వారీగా ఉద్యమ కార్యాచరణ అయితే ఉండబోతుందండి. మొదటిగా ఆర్టీసీ ఉద్యోగుల ఆందోళన బాట. ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగులు ఇప్పటికే గేట్ మీటింగ్లు, ధర్నాలతో ఉద్యమ కార్యాచరణను ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా 129 డిపోలు, 4 వర్క్ షాపులలో ఎర్ర బ్యాడ్జీలు ధరించి విధులకు హాజరవుతూ తమ నిరసనను తెలియజేస్తున్నారు. వారి ప్రధాన డిమాండ్లు వచ్చేసి మహాశక్తి పథకానికి అనుగుణంగా వసతులండి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం విజయవంతం కావాలంటే తక్షణమే 3000 కొత్త బస్సులు కొనుగోలు చేయాలి. తీవ్రమైన ఇబ్బంది కొరతతో ఉన్నటువంటి ఆర్టీసీలో వెంటనే 10,000 మందిని నియమించాలి. ప్రస్తుతం ఉన్న సిబ్బందిపై పనిభారం పెరిగి కండక్టర్లు డబుల్ డ్యూటీలు చేయాల్సి వస్తుంది. ఇక కాలం చెల్లిన బస్సులండి. ఉన్న 12,000 బస్సుల్లో దాదాపు 50% బస్సులు కాలం చెల్లినవే. ప్రయాణికుల భద్రత ప్రమాదంలో పడుతుందని వారు ఆందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇక ప్రమోషన్లు కల్పించడం, PRC బకాయిలు చెల్లించడం వంటివి వెంటనే చేపట్టాలి. ఇక ముఖ్యంగా పంచాయతీ కార్యదర్శుల సమస్యలండి. గ్రామాలను పరిశుభ్రంగా ఉంచే కీలక బాధ్యత తమదేనని, అయితే పని వేళల్లో మార్పులు చేయాలని పంచాయతీ కార్యదర్శులు కూడా కోరుతూ ఉన్నారు. ఉదయం 6 గంటలకే పారిశుద్ధ్య పనులను పర్యవేక్షించడానికి విధులకు హాజరు కావడం చాలా కష్టంగా ఉంది. ఈ సమావేశాన్ని ఆచరణకు సాధ్యమయ్యేలా సవరించాలి అని వారు కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. వారు కూడా ఏపీ ఎన్జిఓల సంఘంతో కలిసి ఉద్యమానికి సిద్ధమవుతున్నారండి. ఇక మూడవది పెన్షనర్ల గోడు. ఇక ఉద్యోగ విరమణ చేసిన పెన్షనర్ల పరిస్థితి మరింత దయనీయంగా ఉందని జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నెలల తరబడి పెండింగ్లో ఉన్న డిఆర్ బకాయిలు, ఆరోగ్య కార్డుల సమస్యలు, సకాలంలో అందని పెన్షన్లతో వారైతే తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇలా ఒక్కో విభాగం ఒక్కో సమస్యతో సతమతం అవుతున్నప్పటికీ కూడా అందరూ తమ డిమాండ్ల సాధన కోసం ఒకటో తాటిపైకి వచ్చి ఉద్యమించడానికి సిద్ధంగా ప్రభుత్వానికి పెద్ద సవాల్గా మారనుంది. అయితే ఉద్యోగ సంఘాలు విధించిన 2 నెలల గడువులో ప్రభుత్వం స్పందించి చర్చలకు పిలుస్తుందా లేక వారి ఆందోళనను విస్మరించి ఉద్యమానికి దారితీస్తుందా అనేది అయితే వేచి చూడాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం కనుక ఈ సానుకూలంగా స్పందించి ఈ యొక్క సమస్యలన్నింటినీ పరిష్కరించినట్లయితే ఉద్యోగ పెన్షనర్లకు 5 అదిరిపోయే శుభవార్తలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.